దీనికి మిగతా వివరాలు ఏమైనా ఉంటే తర్వాత కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. Thank you.
విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గుర్ల మండల కేంద్రం జమ్ము గ్రామంలో దేవి నిమజ్జనం సందర్భంగా శనివారం అర్ధరాత్రి జరిగిన ఘటనపై 100 మందిపై కేసులు నమోదు చేసినట్లు డీఎస్పీ రాఘవులు తెలిపారు. హోంగార్డుపై దాడి చేసిన ఘటనలో 50 మందిపైన కేసు నమోదు చేసి 20 మందిని అరెస్టు చేశామని, మిగిలిన వారిని అరెస్టు చేయడానికి వెళ్లినప్పుడు పోలీసులపై రాళ్లు రువ్వడంతో మరో 50 మందిపై కేసులు నమోదు చేసినట్లు మీడియా సమావేశంలో పెట్టి వెల్లడించారు.
పడింది. వీళ్ళకి చెప్తే వాళ్ళు వెళ్ళమనండి, వాళ్ళకి చెప్తే వీళ్ళు వెళ్ళమని చెప్పేసి రెండు గ్రూపుల వాళ్ళు వాదించడం జరిగింది. దానికి ఎస్ఐ గారు, లోకేశ్వర ఎస్ఐ గారు ఆ రోజు ఒక గ్రూపుకి చెప్పేసి మీరు వాళ్ళు కన్విన్స్ చేసి వెళ్ళమని చెప్తే వాళ్ళు ముందుగా నిమజ్జనం కోసం అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని ఊరేగింపుగా బయలుదేరి వెళ్లారు. కానీ రెండో గ్రూప్ వాళ్ళు ఎంతకీ రాకపోవడంతో వాళ్ళు చుట్టూ తిరిగి మళ్ళీ మొదలుపెట్టిన స్థానానికి తిరిగి చేరుకున్నారు. దీంతో రెండు వర్గాల మధ్య అక్కడ కొంచెం తోపులాట్ల ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ నివారించే ఉద్దేశంతో ఆ ఎస్ఐ గారు అండ్ పోలీస్ పార్టీ అక్కడ ఆ గుంపును చెదగొట్టాలనే ఉద్దేశంతో స్వల్పంగా లాఠీ చార్జీ కూడా చేయడం జరిగింది. ఆ క్రమంలో అక్కడున్న మా ఒక హోంగార్డ్ని అక్కడ ఒక వర్గం వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయి వాళ్ళని చంపాలనే ఉద్దేశంతో తీవ్రంగా వాళ్ళు కొట్టడం జరిగింది. వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ విషయం తెలుసుకున్న, ఈ ఇన్సిడెంట్ విషయం తెలుసుకున్న చీపురుపల్లి సిఐ శంకర్రావు గారు వచ్చి ఆ ఫోర్స్ వచ్చి రెండు వర్గాల్ని కొంచెం చెదురుమదురు చేసి ఆ విగ్రహాలు కరెక్ట్ గా నిమజ్జనం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు అక్కడ. దాంతో అది అయిపోయింది. అయితే పోలీసుల మీద తిరుగుబాటు చేసి ఆ పోలీసుల మీద చెప్పులు, వాటర్ బాటిళ్ళు, లేకపోతే బంకమన్ను ఇలాంటి విసరడం వల్ల అదేవిధంగా హోంగార్డుకి కూడాను తీవ్రంగా గాయాలు అవడం వల్ల వాళ్ళ మీద కేసు కట్టడం జరిగింది. ఆ కేసు కట్టడంలో ఆ కేసులో ఉన్న ముద్దాయిలను అరెస్ట్ చేసే నిమిత్తం నిన్న రాత్రి అంటే 5వ తేదీ రాత్రి ఆ శంకర్రావు సిఐ గారు, ఎస్ఐలు, సిబ్బంది వాళ్ళు అరెస్ట్ చేసే ఉద్దేశంతో ఆ విలేజ్కి వెళ్లారు. ఆ విలేజ్కి వెళ్తే ఆ విలేజ్ లో ఉన్న ఒక గ్రూప్ వాళ్ళు పోలీసుల మీద రాళ్లతోని, ఆ చెప్పులతోని, మిగతా దీంతో కర్రతోని దాడి చేశారు. దాడి చేయడం వల్ల పోలీస్ జీపు ధ్వంసం అయింది. సిఐ గారికి అలాగే చీపురు